ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు ఏదైతే అధికారము రాకముందు హామీలు ఇచ్చారో ఆ హామీలను నెరవేర్చే మొట్టమొదటి కార్యక్రమం ఈరోజు అన్నా క్యాంటీన్ని ఓపెన్ చేయడం. ఈ యొక్క అన్నా క్యాంటీన్ని ఓపెన్ చేయడానికి మన ప్రియతమ నాయకులు శాసనసభ్యులు అమరన్న గారు కాసేపులో విచ్చేసి ఈ కార్యక్రమానికి ఓపెనింగ్ చేస్తానని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఏదైతే అన్నా క్యాంటీన్ని మూసివేసిన ప్రభుత్వము గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము, ఆ ప్రభుత్వంలో చేత చేతకాని పనులు చేయలేక మంచి పేదవానికి మూడు పూట్ల భోజనం పెట్టే పరిస్థితి ఆ ప్రభుత్వానికి లేదు. కాబట్టి ఆ ప్రభుత్వం కన్నా మా ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరిని కంటికి రెప్పలాగా చూసుకునే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, నా మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా అమరన్న గారు అనేసి తెలియజేసుకుంటున్నాను. లో కూడా అమరన్న గారి ఆధ్వర్యంలో దాదాపు ఒక సంవత్సరం రోజులు ఒక సంవత్సరం రోజులు అన్నా క్యాంటీన్ని ఎన్టీఆర్ విగ్రహం దగ్గర కంటిన్యూగా చేసి దాంట్లో కూడా చాలామంది దాతలు కూడా సహకరించడం జరిగింది. దాదాపు ఎప్పుడైతే జనవరి పద్దెనిమిదవ తేదీ ఎన్టీ రామారావు గారి యొక్క జయంతి రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి ఎలక్షన్ కోడ్ వరకు ఎక్కడ కానీ ఆపకుండా బ్రహ్మాండంగా అన్నా క్యాంటీన్ని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా అన్నా క్యాంటీన్ని నిర్వహణ నిర్వహణ బాధ్యతలు మురళీకృష్ణ గారికి, అదేవిధంగా పరివీణమ్మ గారికి, అదేవిధంగా సురేష్, మోహన, సుధా వీళ్ళకందరికీ ఇవ్వడం జరిగింది. వీరు చిరంజీవి వీళ్ళకందరికీ ఇవ్వడం జరిగింది. ఎక్కడ కానీ ఒక రోజు కూడా విరామం లేకుండా ఎంత వర్షం పన్నా, ఎంత గాలి వీచినా, ఎంత ఎండ కాచినా ఒక రోజు కూడా బ్రేక్ ఇవ్వకుండా బ్రహ్మాండంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించిన దానికి ఈ యొక్క అన్నా క్యాంటీన్ నిర్వాహకులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వారి ఆధ్వర్యంలోనే ఈ రోజు అన్నా క్యాంటీన్ కూడా అన్నగారు వాళ్ళకే అప్పగించడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ రోజు కార్యక్రమం కూడా జరుగుతుందనేసి తెలియజేసుకుంటున్నాను.
ఓకే జగదీష్
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి అమర్నాథ్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఇదే అన్నా క్యాంటీన్ తెలుగుదేశం గవర్నమెంట్లో రన్ చేస్తే పంతొమ్మిది తర్వాత దాన్ని పూర్తిగా నాశనం చేసి నిర్వహణం చేసి ఏంటికి పనికి రాకుండా చేస్తే మళ్ళా ఈరోజు దాన్ని రెడీ చేయడానికి దగ్గర దగ్గర పది నుండి పన్నెండు లక్షల పైన ఖర్చు పెట్టి రెడీ చేసి పద్నాలుగు లక్షలు ఖర్చు పెట్టి ఈరోజు మళ్ళా దాన్ని పునఃప్రారంభిస్తున్నాం. కనుక ప్రజలందరికీ రోజుకు వెయ్యి మంది భోంచేసే విధంగా ఈరోజు ఈ ప్లాన్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, ఇట్లు మన అమర్నాథ్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పేదలకు మూడు పూటల భోజనం పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తున్నాం కాబట్టి అందరూ పేదలందరూ కూడా వచ్చి ఇక్కడ భోంచేసి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై అమర్నాథ్ రెడ్డి.
నా ఓకే.
పలమనేరు పుర ప్రజలకు మరియు మన ప్రియతమ నేత మాజీ మంత్రివర్యులు పలమనేరు శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారికి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే ఒక చరిత్ర. ఎందుకంటే ప్రతి ఒక్క పేదవాడికి కూడు గూడు గుడ్డ ఉండాలనే నినాదంతో ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆ ఉద్దేశంతోనే గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్కరూ ఆకలి పస్తులతో ఉండకూడదనే ఉద్దేశంతో ప్రతి పేదవాడికి పట్టెడన్నం పెట్టాలనే ఉద్దేశంతో అతి తక్కువ ధరకి ఐదు రూపాయలకే రుచికరమైన శుభ్రమైన ఒక అన్నము అందించాలనే ఉద్దేశంతో గతంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తే గత పాలకులు రాజకీయ కక్షతో కుట్రతో ఎక్కడైతే పేదవారికి సంతోషంగా భోంచేస్తున్నారో ఆ పేదవాళ్ళు కడుపు కొట్టే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ఈ అన్నా క్యాంటీన్లు మూసివేసింది. మేము ఆ రోజే చెప్పినాం, మీరు పేరు ఏదైనా పెట్టుకోండి, పేదవాడికి ఆకలి తీర్చే ఒక విధానాన్ని కొనసాగించండి అని. అనేక సంక్షేమ పథకాలు రద్దు చేసిన చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డిది. ఆ దీంట్లోనే ఈ తరువాత కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు అధికారంలో వస్తేనే మొట్టమొదటిగా అన్నా క్యాంటీన్లు తీరుస్తామనే ఉద్దేశంతో ఈ రోజు రాయలసీమలో ఏడైతే కూడా మన పలమనేరులో అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు మళ్ళీ పునర్ పునర్వైభవం సాధించుకుంటా ఉంది. కాబట్టి ఇది ఒక్క పేద ప్రజలు గుర్తించి గతంలోనే అమర్నాథ్ రెడ్డి గారి సొంత నిధులతో ఇక్కడ దాదాపు ఒకటిన్నర సంవత్సరం కూడా మేము చొరవ తీసుకొని అమర్నాథ్ గారి ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ నిర్వహించినాము చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి పేద ప్రజలకంతా కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని సవినయంగా తెలియజేసుకుంటున్నాం. కొనసాగించిన గతంలో కూడా మన మురళీకృష్ణ గారు కావచ్చు, వాళ్ళకి సహాయంగా మన పర్వీనమ్మ, సురేషమ్మ ప్రతి ఒక్కరు కూడా ఇంతోది కాకపోయినా ప్రతి ఒక్కరికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై అమర.
ఈరోజు
మన పలమనేరులో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం చాలా ఆనందకరంగా ఉంది. గత ఐదు సంవత్సరాల క్రితము మనం ఇక్కడే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి మనము బ్రహ్మాండంగా జరుగుతూ ఉండిందని గత ప్రభుత్వం దీన్ని నిలిపేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ పునఃప్రారంభం చేయడము చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఐదు రూపాయలకే మనము భోజనం తింటా ఉన్నామంటే పక్క హోటల్ పోతే అదే భోజనము యాభై రూపాయలు అంటే నూరు రూపాయలు ఉంటుంది. అట్లా పేదవాళ్ళకి అందరికీ కూడా ఆ కడుపు నిండా భోజనం పెట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. ఇది ఎంటెవరు మన ఆంధ్రప్రదేశ్లో రెండు వందల సెంటర్లు ఈరోజు ప్రారంభమవుతా ఉన్నాయి. ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్లో కూడా ఈ విధంగా ఓపెన్ చేయాలని కూడా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడుకి మనం ముందునే చెప్పాము. కాబట్టి ఇప్పుడు కూడా అమరన్న గారి ఆధ్వర్యంలో మన నియోజకవర్గంలో కూడా అన్ని మండలాలు కూడా పెట్టాలని కూడా మేము దీన్ని భావిస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం.
నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నా క్యాంటీన్లు ప్రారంభించిన నిన్న జరిగింది. పేదవాడికి పెట్టడు అన్నం అనే కార్యక్రమంతో ఆ రోజు ఎన్టీ రామారావు గారు పెడితే, ఈ ఐదేండ్లకు ముందు మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నా క్యాంటీన్లు తెరిస్తే మన జగనన్న గారు మూసిన ఘనత కూడా మనం చూశాం. అప్పుడే చెప్పినారు చంద్రబాబు నాయుడు గారు, మీరు ఏ పేరన్నా పెట్టుకోండి, రాజన్న పేరు పెట్టుకొని అన్నం వేయండి పేదల కంటే. ఆ రోజు చేస్తారని చెప్పి మాట తప్పినోడు మన జగనన్న, మాట నిలబెట్టుకున్నాడు మన రా చంద్రన్న. ఆ రోజు మాట చెప్పినారు. అదేవిధంగా ఈ రోజు మళ్ళీ అన్నా క్యాంటీన్లు ప్రారంభించి ఈ రోజు ఉత్సవంగా పేదలకు పెట్టాడు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తున్నాం.